హలో అండి అందరికీ. ఈరోజు చేపలు కాని chepala kura అండి. ఇది చాలా ఎక్సలెంట్ ఉంది. సేమ్ మన చేపల పులుసు లాగానే ఉంటుంది టేస్ట్ మాత్రం. కానీ మనం దీంట్లో చేపలు అనేటివి మనం యూజ్ చేయము, కానీ అద్భుతంగా మన టేస్ట్ మాత్రం సేమ్ అదే విధంగా ఉంటుంది. మీరైతే కంప్లీట్గా వీడియో అనేది చూడండి. మీకు మంచి ఒక కర్రీని నేర్చుకున్న వారైతే ఖచ్చితంగా అవుతారు మీరు. అని నేనైతే 100% చెప్తున్నానండి. ఎక్సలెంట్ ఉంది. నేనైతే ట్రై చేశాను కదా, మీకు కూడా నచ్చుతుందని నేనైతే అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి, నచ్చకుంటే మాత్రం అన్లైక్ చేసేయండి. నచ్చకుంటే ఎందుకు నచ్చలేదు కూడా కామెంట్ చేయండి. ఖచ్చితంగా అయితే నచ్చుతుందని నేను చెప్తున్నాను. ప్లీజ్. ముందుగా మనము ఒక టేబుల్ స్పూన్ మెంతులు, 2 టేబుల్ స్పూన్ల ధనియాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర ఒక మిక్సర్లో వేసేసుకొని మంచిగా పౌడర్ అయితే చేయండి. ఇట్లా పౌడర్ చేసుకొని పక్కన పెట్టేసుకున్న తర్వాత దీంట్లోకి ఒక 8 నుంచి 10 వెల్లుల్లిపాయలు వేసేసుకొని మళ్ళీ దీన్ని గ్రైండింగ్ అయితే చేసేసుకొని ఒక ముద్దలాగా అయితే చేసుకోండి. ఎందుకంటే మనం పౌడర్లో ఈ గార్లిక్స్ వేస్తే అది మనకు గ్రైండింగ్ సరిగా కాదు. అందుకని అవి పౌడర్ అయిన తర్వాత మనకు మసాలాలు, దాని తర్వాత ఇవి వెల్లుల్లిపాయలు వేయండి. ఇలా ముద్దగా అయిన తర్వాత పక్కన పెట్టేసుకొని ఇంకొక గిన్నెలో మనం కొద్దిగా చింతపండు వేసుకొని దాంట్లో కొంచెం నీళ్ళు పోసి ఒక 15 నిమిషాలు మెత్తగా అయ్యేంత వరకు మంచిగా నానబెట్టేసేయండి. చింతపండు ఎంత బాగుంటే అంత బాగుంటుంది టేస్ట్. చింతపండు బాగాలేకుంటే కర్రీ అనేది అంత బాగుండదు. నేను దీనికి ఒక 6 ఆనియన్స్ అయితే ఉల్లిపాయలు 6 తీసుకుంటున్నాను. మీకు ఎన్నైనా తీసుకోవచ్చు, దీంట్లో తక్కువ ఎక్కువ అంటే ఏం లేదు, ఎన్నైనా తీసుకోవచ్చు ఇంట్లో ఉండే మనుషులను బట్టి. తర్వాత ఇట్లా చిన్న చిన్నగా ముక్కలుగా చేసేసుకొని కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. నేను దీనికి ఒక 3 ఎగ్స్ అయితే వాడుతున్నాను. వీటిని ఇట్లా పగలగొట్టేసుకొని ఒక గిన్నెలో వేసుకొని మంచిగా మిక్సింగ్ చేసి బాగా కలిపేసుకొని పక్కనైతే పెట్టేసుకోండి. చాలా బాగుంటుందండి కర్రీ. ఖచ్చితంగా వీడియో ఎండింగ్ వరకు చూడండి, మీరైతే మస్తు నచ్చుతుంది కర్రీ మాత్రం. చేపలు తినని వాళ్ళు ఈ విధంగా అయితే చేసుకొని తినండి, చాలా బాగుంటుంది. తర్వాత నేను ఒక ప్యాన్ తీసుకొని దానిపైన నేను కొంచెం ఆయిల్ అప్లై చేశాను. ఆయిల్ కొంచెం ఎక్కువ వేసుకున్నా పర్వాలేదు, ఎందుకంటే మనకు ఇక్కడ మెయిన్ ఏంటంటే మనకు omelet అనేది కరెక్ట్గా రావాలి, విరిగిపోకుండా రావాలి. సో ఆయిల్ అప్లై చేసుకుంటే కొంచెం విరిగిపోయే అవకాశము అనేది తక్కువ ఉంటుంది కాబట్టి ఆయిల్ అప్లై చేశాను. ఇక్కడ మీరు చూడండి, దీంట్లో ఈ ఆమ్లెట్లో ఎలాంటి ఉప్పు, కారం, పసుపు అనేది ఏది కూడా వేయకుండా ఈ omelet అనేది వేసుకోండి. ఇట్లా పైన కింద మంచిగా ఫ్రై అయితే చేసుకోండి. ఇట్లా మీకు omelet అనేది ఈ విధంగా రావాలండి. విరిగిపోతే మాత్రం అంత కరెక్ట్ రాదు. ఎందుకంటే ఇప్పుడు మనము ఈ ఆమ్లెట్ని మనము చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకోవాల్సి ఉంటుంది. చిన్న చిన్న పీస్గా కరెక్ట్ ఒక లెవెల్ కట్ చేసుకోండి. మీకు ఎలా కుదిరితే అలానే కట్ చేసుకోండి, చిన్న చిన్న ముక్కలుగా చేసేసుకోండి.
చూడండి, ఇట్లా మనం చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకొని పక్కనైతే పెట్టుకోండి. మీకు వీలైతే ఇంకా చిన్న చిన్నగా చేసుకోవచ్చు, లేదంటే పెద్దగా చేసుకోవచ్చు. ఈ ముక్కలు అనేది ఈ విధంగా మనమైతే రావాలి, మనకు సన్నంగా రావాలి. తర్వాత నేను ఒక గిన్నె తీసుకొని మరొక గిన్నె తీసుకొని దాంట్లోకి ఆయిల్ వేసాను. ఆయిల్ వేసుకున్న తర్వాత మనం ముందుగా కట్ చేసుకున్నటువంటి ఆనియన్స్ మొత్తం వేసేసి మంచి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై అయితే చేసుకోండి. దీంట్లోకి నేను గ్రీన్ చిల్లీస్ కొంచెం వేసాను, ఒక 4 వేసాను గ్రీన్ చిల్లీస్. తర్వాత కొద్దిగా కరివేపాకు వేసుకొని మంచిగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయండి. దీంట్లోకి నేను సాల్ట్ కూడా యాడ్ చేస్తున్నాను, ఒక 2 టేబుల్ స్పూన్లు. మీకు తగినంత వేసుకోండి, సాల్ట్ అనేది మీకు ఎంత అవసరం ఉంటే అంత వేసుకోండి. తర్వాత ఇదన్నిటిని మొత్తం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మంచిగా ఫ్రై చేసుకోండి. తర్వాత దీనిపైన మనము కొంచెం పసుపు అయితే వేసుకోండి. కొంచెం పసుపు వేసుకొని దాని తర్వాత కారం వేసుకోండి. కారం ఎంత ఉన్నా కానీ కూడా ఇబ్బంది ఏముండదండి. ఈ దీంట్లో కారంతోనే మంచి టేస్ట్ అనేది వస్తుంది పులుసులో. కారం అనేది దీంట్లో మెయిన్ ఇంపార్టెంట్. కారం ఎక్కువ ఉంటేనే ఈ పులుసు కూరలలో కారం ఎక్కువ ఉంటేనే బాగుంటుంది టేస్ట్. మన కారం ఉన్నా కానీ కూడా అంతగా ఏం తెలియదు, ఎందుకంటే ఈ పులుపు అనేది ఆ కారంని మొత్తం కరెక్ట్ లెవెల్ చేసేస్తుంది. తర్వాత మనం ముందుగా మసాలా ముద్ద ఉంది కదా, ఆ మసాలా ముద్దని దీంట్లో వేసేసుకొని దీంట్లో ఆనియన్స్తో పాటు వీటిని కూడా మంచిగా ఫ్రై అయితే చేయండి. ఫ్రై అంటే ఇట్లా ముద్దల మొత్తం ఆయిల్లో ఫ్రై అయ్యేంత వరకు ఇట్లా చేసేయండి. ఇట్లా చూసారా, ఇట్లా ఆయిల్ అనేది ఇట్లా రావాలి. అట్లా కనిపించేంత వరకు మంచిగా మిక్సింగ్ అయితే చేసేసుకోండి. ఇప్పుడు మనం ముందుగా నానబెట్టుకున్నటువంటి చింతపండు పిసికి మంచిగా దాంట్లోకి నుంచి వాటర్ తీసి చింతపండు పిప్పిని అయితే పాడేసేయండి. ఇప్పుడు ఆ వాటర్ పిసికినటువంటి వాటర్ని తీసేసుకోండి, చింతపండు రసాన్ని ఇందులో వేసేసుకొని తర్వాత కొంచెం ఒక కొద్దిగా కుక్ చేసి ఒక 1 మినిట్ అట్లా కుకింగ్ అయిన తర్వాత దీంట్లోకి వాటర్ అయితే యాడ్ చేయండి. ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేస్తున్నాను నేనైతే. కొంచెం గ్రేవీ చిక్కగా ఉండే విధంగానైతే చూసుకోండి, బాగా ఎక్కువ వాటర్ పోస్తే పల్చగా అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి. ఇలా ఒకసారి అయితే గరిటెతో ఇట్లా తిప్పేసి ఒక 2 నిమిషాలు కుక్ చేయండి. ఈ చింతపండు రసం మంచిగా కుకింగ్ అయిన తర్వాత మసాలాలు, చింతపండు రసం ఇవన్నీ మంచిగా మిక్స్ అయిపోతాయి బాయిల్ చేసినట్టయితే. తర్వాత ఇట్లా ఒకసారి మనము గరిటెతో మంచిగా తిప్పేసి దాంట్లోకి మనం ముందుగా కట్ చేసుకొని పెట్టుకున్నటువంటి ఈ omelet ముక్కలు ఉన్నాయి కదా, చేప ముక్కలు అన్నట్టు ఇవి మనకి ఇవి సేమ్ అదే విధంగా ఉంటుంది. ఈ omelet ముక్కలన్నింటినీ వేసేయండి. ఈ omelet ముక్కలు మంచిగా ఏమవుతుందంటే ఈ చింతపండు రసాన్ని మంచిగా పీల్చేస్తాయి. పీల్చిన తర్వాత అవి అన్నంలో తిన్నప్పుడు సేమ్ మనకు చేపలు తిన్న ఫీలింగే ఉంటుంది. ఇప్పుడు వీటన్నిటిని ఏం చేయాలంటే మనకు ఈ రసంలో మునిగే విధంగా అయితే ఇట్లా ఒక చెంచాతో మునిగే విధంగా చేయండి. మెల్లగా చేయండి, ఇరిగిపోతాయి మళ్ళీ.
చాలా బాగుంటుంది అండి టేస్ట్ మాత్రం. సేమ్ మనకు చేపలు తిన్న ఫీలింగే ఉంటుంది. ఖచ్చితంగా ఈ విధంగా ఒకసారి అయితే మీరు ట్రై చేయండి. తర్వాత ఒక 3 నుంచి 4 నిమిషాలు మూత పెట్టేసి వీటన్నిటిని కుక్ చేయండి. ఈ చేపలను కుక్ చేసి, సారీ ఆమ్లెట్ ముక్కలని కుక్ చేసేసి చూడండి. ఇప్పుడు మనకి ముక్కలు అనేవి మంచిగా కొంచెము కొంచెము ముందు ఉన్నటువంటి ముక్కల కంటే ఇప్పుడు కొద్దిగా ఉబ్బినాయి చూసిండ్రా, కొంచెం లావుగా అయినాయి. ఎందుకంటే అవి మంచిగా కుకింగ్ అయినాయి కాబట్టి మంచిగా లావుగా అయితే అయినాయి. మెల్లమెల్లగా ఒకసారి కింద మీది చూడండి ఎంత బాగా అయినాయి. సేమ్ మనకి చేప ముక్కల్లాగానే గుర్తున్నాయి కదా చూడడానికి, సేమ్ అదే విధంగా ఉంటుంది. ఈ కర్రీ కూడా టేస్ట్ కూడా సేమ్ అదే విధంగా ఉంటుంది. నేను చెప్తున్నాను కదండి, ఈ పద్ధతిలో ఒకసారి మీరు వండి చూడండి, మరీ మరి మాటి మాటికి ఇదే తినాలని ఫీలింగ్ అయితే ఖచ్చితంగా వస్తుంది. తర్వాత దీనిపైన కొంచెం కొత్తిమీర అయితే వేసుకోండి. అన్నంలోకి మాత్రం కర్రీ సూపర్ ఎక్సలెంట్ ఉంటుందండి, అన్నంలోకే బాగుంటుంది. ఇట్లా కొత్తిమీర వేసుకున్న తర్వాత చూడొచ్చు మీరు ఎంత అద్భుతంగా కనబడుతుందో. సేమ్ చేపల కూర లాగానే గుర్తుంది కదా, ఎవరికైనా చూపించినా కానీ కూడా సేమ్ అదే అంటారు దీన్ని. ప్లీజ్ మీకు నచ్చినట్టయితే ఒక లైక్ అయితే ఖచ్చితంగా చేయండి. తర్వాత ఇప్పుడు ఏం చేయాలంటే మనం వెంటనే తినవద్దు దీన్ని, ఒక 5 మినిట్స్ పక్కన పెట్టేయండి. ఒక 5 నుంచి 10 మినిట్స్ పక్కన పెడితే అది చల్లారుతుంది. చల్లారినప్పుడు గ్రేవీ అనేది మంచిగా చిక్కగా మారుతుంది. చూసారా మీరు వీడియోలు చూడండి, చిక్కగా కనపడుతుంది మనకు గ్రేవీ అనేది. తర్వాత మనం దీన్ని అన్నంలోకి తింటే చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. చూడొచ్చు మీరు, గ్రేవీ మాత్రం ఎక్సలెంట్గా తయారైంది. ఇదే అండి మనకు చేపల కూర అయితే రెడీ అయిపోయింది. చేపలు తినని వాళ్ళు ఈ విధంగా అయితే తయారు చేసుకొని ఒకసారి చూడండి, అద్భుతంగా ఉంటుంది టేస్ట్ మాత్రం. తిన్నా కొద్దీ తినాలనిపిస్తుంది ఖచ్చితంగా. సో ఇది మళ్ళీ మనం ఒక గిన్నెలో తీసుకొని మంచిగా సర్వ్ చేసుకొని తినేయడం అంతే అండి. సో మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కింద కూడా ఒక కామెంట్ చేయండి, కర్రీ ఏ విధంగా ఉందో ఒకసారి కామెంట్ అయితే ఖచ్చితంగా చేయండి. మళ్ళీ ఇంకో వీడియోతో మళ్ళీ వస్తానండి. Bye bye.